ఎనభై నాలుగు లక్షల జీవరాశులు, ఇరవై నాలుగు ఇప్పుడే కాదు నాయన భాగాలు. ఒకటి ఉద్భిజ్జము అంటే ఉద్భిజ్జం అంటే భూమిని పెల్లగించి పుట్టేటివి చెట్లు చేమలు. అండజములు అంటే గుడ్లల్లో పుట్టేటివి. స్వేదజములు అంటే చెమటలో పుట్టేటివి. మావిజములు అంటే మావిలో పుట్టేటివి. ఇరవై ఒక్క లక్ష, ఇరవై ఒక్క లక్ష, ఇరవై ఒక్క లక్ష, ఎనభై నాలుగు లక్షలు. అందులో మావిలో పుట్టేటివి రెండు రకాలు. ఒకటి పశువులు, రెండవది మానవులు. మానవులకు పశువులకు మావి వస్తుంది. దీనిలో రెండు రకాలు, ఇరవై ఒక్క లక్షలు పదకొండు వేల ఐదు వందలు, పదకొండు వేల ఐదు వందలు, మిగతావన్నీ ఇరవై ఒక్క లక్ష. కానీ వాటికి అన్నిటికీ చలనం లేదు, ఈ ఒక్కదానికి మాత్రం చలనం ఉంది. అయినా పశువుల కన్నా మానవుడు మిన్నా అన్నాడు. కానీ తెలివితేటలో జ్ఞానంలో చెప్పాలంటే మానవుల కన్నా మిన్నా పశువులు అంటారు.
పశువులకే మిన్న.
ఒకబారి తై అంటే అది ఆ భయం రాదు. ఒకబారి కర్ర తీసుకుంటే భయపడుతుంది. మానవుడు భయపడడు. ఏయ్ ఎందుకు కర్ర తీసుకున్నారా, అరే రారా వెనకంగా పది మందిని పిలుస్తాడు. కానీ పశువులు అట్లా కాదు. ఒకబారి తై అంటే ఎంపటి ఎన్నికి తిరిగిపోతుంది. మరి మనకుందా?
అందుకే అంటులే మనుషుల కన్నా పశువులు మేలని.
కాబట్టి మనం తెలుసుకోవాల్సింది ఇక్కడ ఏమంటే నిరంతరం సమయాన్ని వృధా చేయకూడదు. నా ఉద్దేశం శాస్త్రానుసారంగా సమయం దొరికినప్పుడల్లా భగవన్నామ ఇప్పుడు చెప్పినాం కదా నరసింహ శతకంలో, సమయం ఉన్నప్పుడు మిమ్ము తలచిన వాడే ధన్యుడు. ఆలు పిల్లలు అన్నదమ్ములు ఎంతమంది ఉన్నా, భార్య పిల్లలు ఎంతమంది ఉన్నా వాళ్ళు ఎవరు మనల్ని తీర్చడానికి అన్నదమ్ములు పిల్లలు భావమరుదులు ఘనముగా బంధువులు కలిగినప్పటికైనాను ఘనముగా బంధువులు కలిగినప్పటికైనాను తాను తరలగా వెంట తగిలిరారు. యముని దూతలు ప్రాణములు అపహరించి పోవునప్పుడు మమతతో పోరాడి ఇంచుకు ఆయుస్సు కూడా ఇవ్వలేరు.
భజన కృష్ణయ్య అని ఆధ్యాత్మిక అన్ని జరుగుతుంటారు చెప్తాడు అన్ని ప్రవచనాలు.
ఇంతమంది ఘనముగా అని చెప్పినా కదా, ఇంతమంది బంధువులు నా మిత్రులని మీరంతా ఏమంటారు, బాబా కృష్ణయ్య ఉండింటేదో కొంచెం పారాయణ చెప్పిన అంటారే. కానీ ఆ యముని దూతలతో బాధపడి పోరాడతారా? ఇంట్లో కుటుంబంలో వాళ్ళు కూడా పోరాడలేరు, మరి బయట వాళ్ళకి ఏముంటుంది, పోరాడలేరు. అందుకనే ఏమన్నాడు, బలముగా బంధువులు కలిగినప్పటికైనాను ఇంచుకు ఆయుస్సు కూడా ఇవ్వలేరు.
బయట
బలగమంతా దుఃఖపడటం మాత్రమే కానీ ఇంచుకు ఆయుస్సు కూడా ఇవ్వలేరు. చుట్టముల మీద బ్రలదీసి చూపజెక్కి సంతతము మిమ్ము నమ్ముట సార్థకంబు భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దుఃఖ దూర.
టెంకాయ పట్టుకోండి.
భార్యలు, తల్లి తండ్రులు, అన్న తమ్ములు, బావ బంధువులు, ఘనముగా బంధువులు కలిగినప్పటికైనా బంధుమిత్రులు ఎవరు కూడా ప్రాణాలు తీసుకుపోయేటప్పుడు యమదూతలతో పోరాడడానికి ఎవరు లేరు. ఈ భగవన్నామం చదివితే, భగవన్నామంలో వింటే భగవంతుడు తప్ప ఎవరు రక్షించేవారు ఈ ప్రపంచంలో, ఈ సృష్టిలో ఒక్కరూ లేరు. గుర్తు. అందుకనే భగవన్నామ స్మరణతో మోక్షాన్ని చేరుకోవచ్చు.